హరే కృష్ణ. మనం ఈరోజు శ్రీమద్ భాగవతంలోంచి దామోదర లీల అనే కథ చూద్దాము. ఒకప్పుడు బృందావనంలో కృష్ణుడు అనే చిన్న బాబు ఉండేవాడు. అక్కడ నివసిస్తూ ఉండేటాడు అనమాట కృష్ణుడు. యశోదమ్మ ఒకసారి ఒకరోజు బా మీగడ ఉంటుంది కదా, బటర్ చేయడం కోసమని కుండలో వేసి చిలుకుతూ ఉంటుంది అనమాట. చిన్న కృష్ణుని చిన్నప్పుడు నీళ్ళు తలుచుకుంటా పాడుకుంటా మధ్య చిలుకుతూ ఉంటుంది. చిలుకుతూ ఉంటే ఆమె వేసుకున్న నగలు కమ్మలు అవన్నీ మ్యూజిక్ని ఇస్తూ ఉంటాయి అనమాట. ఇలా చేస్తూ ఉంటాడు. అప్పుడే కృష్ణుడు, చిన్న కృష్ణుడు వస్తాడనమాట. వచ్చి అమ్మ అమ్మ నాకు ఆకలి అవుతుంది అంటే ఏం కావాలి నాయన అని అడిగితే నాకు పాలు కావాలి అంటాడు అనమాట. అప్పుడు యశోదమ్మ పాలు ఇస్తూ ఉంటుంది కృష్ణుడికి. ఇస్తూ ఉంటే అప్పుడే ఒకటి గమనిస్తుంది అనమాట. వంటగదిలో పాలు పొంగటం చూస్తుంది పొయ్యి మీద. అప్పుడే కృష్ణుని పక్కన పెట్టి పాలు తీయడానికి పోతుంది వంటగదిలోకి, పాలు దించడానికి పొయ్యి మీద నుంచి. అప్పుడు పాలు దించేస్తుంది. అప్పుడు కృష్ణునికి చాలా కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చి ఎట్లయినా ఏదో ఒకటి చేయాలి అని కుండని చిన్న రాయి తీసుకొని కొడతాడు. కొట్టగానే ఏమవుతుంది, అందులో ఉన్న పాలు బయటకు వచ్చి బటర్ బయటకు వచ్చి అంతా వస్తుంది అనమాట. నెలివినంతా పడిపోతుంది. అప్పుడు తింటా ఉంటాడు అనమాట. ఆయన తినేది కాకనే ఆయన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎవరు కోతులు, ఆవులు, చిన్న చిన్న లేగదూడలు, వాటన్నిటికీ తినిపిస్తూ ఉంటాడు అనమాట. యశోదమ్మ వస్తుంది. యశోదమ్మ చూసి యశోదమ్మకి చాలా కోపం వస్తుంది. కృష్ణునికి ఎలాగైనా గుణపాఠం చెప్పాలి అని కృష్ణుని ఒక తాడు తీసుకొని వచ్చి ఒక చెక్క రోలు ఉంటుంది కదా, చెక్క రోలుకు కట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఎంత ట్రై చేసినా కట్టడానికి సరిపోదు అనమాట. ఎన్ని తాళ్ళు తీసుకొచ్చినా సరిపోదు అనమాట. కృష్ణ కృష్ణుడు చూస్తాడు, అమ్మ అమ్మ ఎంత కష్టపడుతుంది అని యశోదమ్మ ప్రేమను చూసి ఇంకా బందీ అయిపోతాడు అనమాట. అప్పుడు కృష్ణుని కట్టేస్తుంది. ఇలాగా కట్టేసినాక ఇంకా యశోదమ్మ తన మిగిలిన పనులు ఉంటాయి కదా ఇంట్లో, అవి చేసుకోవడానికి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు కృష్ణుడికి ఇంకా బోరు కొడతా ఇలా కాదని ఆ రో ఉంటుంది కదా కట్టినది రోలును లాక్కొని పోతూ ఉంటాడు. పోతా ఉంటే వాళ్ళ ఇంటి పెరట్లో రెండు చెట్లు ఉంటాయి. ఆ రెండు పెద్ద చెట్లు ఉంటాయి అనమాట. అశోక వృక్షాలు ఉంటాయి. వాటిని పెద్దగా ఉంటాయి అనమాట. వాటిని పడేస్తాడు అనమాట కృష్ణుడు. ఇప్పుడు ఇవి అనేటి ఇవి అనేటివి ఏంటంటే వీటికి ఒక స్టోరీ ఉంది. ఇవి పూర్వజన్మలో ఒక శాపవశాత్తు కృష్ణుని పెరట్లో పెరుగుతాయి అన్నమాట. వాటి పేరు ఏంటంటే మణిగ్రీవ నలకుబేరులు. వీళ్ళిద్దరూ కుబేరుని కొడుకులు అనమాట. శాపవశాత్తు ఇలాగ చెట్లులాగా మారుతారు. ఈ మణిగ్రీవ నలకుబేర ఒకసారి వీళ్ళకి చాలా డబ్బులు ఉంటాయి కదా, అంటే అహంకారం ఎక్కువైపోయి సగం సగం బట్టలతోటి నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే అమ్మాయిలతోటి ఇలాగా నారదుడు అటు వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్తూ ఉంటే అది గమనీయుడు. నారదుడు వచ్చినాడని గమనించుకోక వీళ్ళు పట్టించుకోకుండా ఉంటారు. పట్టించుకోకుంటే నారదుడి కోపం వచ్చి ఇలా ఉంటారా మీరు, చెట్టులాగా పుట్టండి అని శాపం వేశారనమాట. అందుకని వీళ్ళు వచ్చి ఇక్కడ కృష్ణుని దగ్గర పెరటిలో చెట్టులాగా ఉంటారు. ఇప్పుడు ఈ కృష్ణుడు వాటికి మోక్షాన్ని ప్రసాదిస్తారనమాట. కృష్ణుడు గట్టిగా లాక్కుంటా వస్తాడనమాట. చెట్టు చెట్టు రెండు చెట్లు ఉంటాయి, రెండు చెట్టు నడుమున కృష్ణుడు వెళ్ళి ఆ రోలుతోటి గట్టిగా లాగుతాడు. లాగి లాగడమే చెట్లని టామ్ అని సౌండ్ వచ్చేసి కింద పడిపోతారు. అందులోంచి మన దగ్గర నలకూబరులు ఇద్దరు వచ్చేసి కృష్ణునికి ధన్యవాదాలు చెప్పి, మమ్మల్ని కాపాడినందుకు చాలా thanks Krishna, ఇప్పటి నుంచి మేము నీ భక్తులుగా ఉండి నీ సేవలో మేము చేసుకుంటూ ఉంటాము అని చెప్పి తిరిగి వాళ్ళ లోకాలకు వెళ్ళిపోతారు. ఇప్పుడు దీన్ని దీన్ని మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, కృష్ణుణ్ణి ఎటువంటి డబ్బుతో కానీ ఎటువంటి జ్ఞానంతో కానీ కొనలేము. నిజమైన భక్తి ప్రేమతోనే మనము కృష్ణుణ్ణి కొనగలము. హరే కృష్ణ.